హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Chicken curry చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మనం ఇలాగా చేసినామంటే చపాతీలోకి కానీ బిర్యానీలోకి కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ముందుగా చికెను 1.5 కిలో తీసుకునేసి 2 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. మసాలాను ప్రిపేర్ చేసుకున్నాము. మసాలాను నేను కొబ్బరి పొడి అనేది ఒక కప్పు తీసుకున్నాను. అల్లము ఒక 2 ఇంచీలు పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి, వెల్లుల్లి రెబ్బలు పొట్టుతోనే నేను ఒక 15 వరకు తీసుకునేసి, పెద్ద ఆనియన్ కూడా నేను ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకునేసి, కాజు ఒక 15 వరకు తీసుకునేసి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకున్నాను. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను తర్వాత ఇలాగా మసాలాను ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ధనియాల పొడి, ఒక ఆనియన్, మీడియం సైజు ఆనియన్ స్లైస్గా కట్ చేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, పసుపు, కారం అనేది తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి కుక్కర్ పెట్టుకునేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక 3 లవంగాలు వేసుకున్నాను. 3 లవంగాలను బాగా వేయించుకునేసి ఆనియన్ మనము చిన్నది తీసుకున్నాం కదండి, మీడియం సైజువి స్లైస్గా కట్ చేసింది వేసుకునేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ను మనము వేసేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకునేసి చికెన్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. దాంట్లో వాటర్ అనేది వస్తుంది. ఇలాగా వాటర్ వచ్చేంత వరకు మనం బాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత పసుపు ఒక హాఫ్ స్పూను, కారం అనేది నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. 1.5 కిలో చికెన్కు 2 టేబుల్ స్పూన్స్ కారము, తర్వాత 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకునేసి మనము మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. దీంట్లో వచ్చిన వాటర్ అంతా కూడా మనకు డ్రై అయిపోతుంది. ఇలాగ డ్రై అయిపోయిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను వేసేసుకోవాలండి. మసాలాను వేసుకునేసి బాగా కలుపుకునేసి మనకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కప్పుతో ఒక 2 కప్స్ అనేది వాటర్ వేసుకున్నాను. ఇలాగ వాటర్ వేసుకునేసి బాగా కలుపుకొనేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇలాగ 5 నిమిషాల తర్వాత మరొకసారి మూత తీసేసి చికెన్ అంతా కూడా మనం వేసిన మసాలా, తర్వాత స్పైసీ, కారము అంతా వేసాం కదండి, అవంతా కూడా చికెన్కు పట్టింటుంది. తర్వాత ఒకవేళ గ్రేవీ అనేది తక్కువగా అనిపిస్తే మరి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ కొద్దిగా వేసుకున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకునేసి 2 స్పూన్స్ గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. గరం మసాలా వేసుకుని కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మనము విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 విజిల్లు వస్తే చాలండి, చాలా బాగుంటుంది. 3 విజిల్ తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్ తీసేసి మనము కసూరి మేతి అనేది ఒక స్పూన్ కానీ లేదా 1.5 స్పూన్ కానీ వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలాగ వేసేసుకున్న తర్వాత మరొకసారి స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక 2 నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.